శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమాశివగోత్రవస్య గోత్రోద్భవాయ కౌండిన్య గోత్రవస్య జవనవేస్య రామరాజు నామధేయస్య రమాదేవి నామధేయస్య సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత ఆనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రజాసిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథ అభాగ్యులకు ఈరోజు రామరాజు గారు అలాగే రమాదేవి గారుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు, వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవెల్ల వెనంటూ కోరుకుంటూ రామరాజు గారికి అలాగే రమాదేవి గారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథ అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. మరొకసారి రామరాజు గారికి రమాదేవి గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం శతం దీర్ఘమాయుః. విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదిన అభివృద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.